హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో lemon rice ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 నుండి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు పోపులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీడిపప్పు, అలాగే కొద్దిగా పల్లీలు కూడా వేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వీటిని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా అల్లాన్ని చిన్నవిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని వీటిని కూడా మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పోపంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. పసుపు, ఉప్పు అనేది మనం పోపులో వేయడం వల్ల రైస్కి బాగా పడుతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకోవాలి. నేను ఒక 2 నిమ్మకాయల వరకు తీసుకున్నాను. నిమ్మరసం వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా రైస్కి పట్టే విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా చేసి చూడండి. లంచ్ బాక్స్ రెసిపీకి బాగా యూజ్ అవుతుంది. అలాగే ప్రసాదం రెసిపీకి కానీ ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు.